ఓం శాంతి. 12-3-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు తండ్రి మిమ్ములను పాలన చేస్తున్నారు, చదివిస్తున్నారు, మీ ఇంటిలోనే కూర్చోబెట్టి సలహానిస్తూ ఉన్నారు. కనుక అడుగడుగునా సలహా తీసుకుంటూ ఉండండి, అప్పుడు ఉన్నత పదవి లభిస్తుంది. ప్రశ్న: శిక్షల నుండి విడుదలయ్యేందుకు ఏ పురుషార్థం చాలా కాలం చేయాలి? జవాబు: నిర్మోహులుగా, నష్టోమోహులుగా ఏ పురుషార్థం. ఎవరిపైనా మమకారం ఉండరాదు. మీ మనస్సులో మీరే ప్రశ్నించుకోండి, మాకు ఎవరిపైనా మోహం లేదా? అంతిమ సమయంలో ఏ పాత సంబంధము గుర్తు రాకూడదు. యోగ బలంతో అన్ని లెక్కాచారాలు సమాప్తం చేసుకోవాలి. అప్పుడే శిక్షలు లేకుండా ఉన్నత పదవి లభిస్తుంది. ఓం శాంతి. ఇప్పుడు మీరు ఎవరి ముందు కూర్చొని ఉన్నారు? బాప్దాదా ఎదుట. తండ్రి అని కూడా అనాలి, దాదా అని కూడా అనాలి. తండ్రి కూడా ఈ దాదా ద్వారా మీ ఎదుట కూర్చొని ఉన్నారు. మీరు బయట ఉంటే అక్కడ తండ్రిని స్మృతి చేయాల్సి ఉంటుంది, లెటర్ రాయాల్సి వస్తుంది. ఇక్కడ మీరు సన్ముఖంలో మధుబన్లో ఎదురుగా ఉన్నారు. ఎవరితో మాట్లాడుతున్నారు? బాప్ దాదాతో. వీరిరువురు అత్యంత ఉన్నతమైన రెండు అథారిటీలు. బ్రహ్మ సాకారము, శివుడు నిరాకారము. ఇప్పుడు అత్యంత ఉన్నత అథారిటీ అయిన తండ్రితో ఎలా కలవాలో మీకు తెలుసు. అనంతమైన తండ్రి ఎవరినైతే పతిత పావనులు అని పిలుస్తారో ఇప్పుడు ప్రాక్టికల్గా మీరు వారి ఎదుట కూర్చొని ఉన్నారు. తండ్రి పిల్లలైన మిమ్మలను పాలన చేస్తున్నారు, చదివిస్తున్నారు. మీరు ఇంట్లో కూర్చొని ఉన్న ఇంట్లో ఎలా నడుచుకోవాలో పిల్లలైన మీకు సలహా లభిస్తుంది. ఇప్పుడు తండ్రి శ్రీమతమును అనుసరిస్తే శ్రేష్టాతి శ్రేష్టంగా అవుతారు. మనం అత్యంత ఉన్నతమైన తండ్రి సలహాతో ఉన్నతోన్నతమైన పదవిని పొందుతాము అని మీకు తెలుసు. మానవ సృష్టిలో అత్యంత ఉన్నత పదవి లక్ష్మీనారాయణల పదవి. వీరు గతంలో ఉండి వెళ్ళిపోయారు. మనుషులు వెళ్ళి ఈ ఉన్నతమైన వారికి నమస్కరిస్తారు. ముఖ్యమైన విషయం పవిత్రత. మనుషులు మనుషులే కానీ విశ్వాధికారులైన వారెక్కడా? ఇప్పటి మనుషులెక్కడా? భారతదేశం 5000 సంవత్సరాల క్రితం ఇలా ఉండేది అని, మనం కూడా విశ్వానికి అధికారులుగా ఉండేవారము అని మీ బుద్ధిలో మాత్రమే ఉంది. ఇతరులెవ్వరి బుద్ధిలోని ఈ విషయాలు లేవు. ఇతనికి కూడా బ్రహ్మకి ఏమాత్రం తెలిసేది కాదు. పూర్తి గాఢాంధకారంలో ఉన్నాడు.
ఇప్పుడు తండ్రి వచ్చి బ్రహ్మ సో విష్ణు, విష్ణు సో బ్రహ్మ ఎలా అవుతారో అర్థం చేయించారు. ఇది చాలా గుహ్యమైన రమణీకమైన విషయం. ఇతరులెవ్వరికీ ఈ విషయాలు అర్థం కావు. తండ్రి తప్ప ఈ జ్ఞానాన్ని ఇతరులెవ్వరూ చదివించలేరు. నిరాకారుడైన తండ్రి వచ్చి చదివిస్తారు. కృష్ణ భగవాను వాచ కాదు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మలను చదివించి సుఖవంతంగా చేస్తాను. తర్వాత మళ్ళీ నేను నా నిర్వాణ ధామానికి వెళ్ళిపోతాను. ఇప్పుడు పిల్లలైన మీరు సతో ప్రధానంగా అవుతున్నారు. ఇందులో కొంచెం కూడా ఖర్చు లేదు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. పైసా కూడా ఖర్చు కాకుండా 21 జన్మలకు మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. అతి స్వల్ప ధనాన్ని పంపిస్తారు. అది కూడా మీ భవిష్యత్తును తయారు చేసుకునేందుకు. కల్పక్రితం ఎవరు ఎంత ఖజానాలో వేశారో ఇప్పుడు కూడా అంతే వేస్తారు. ఎక్కువ వేయలేరు, తక్కువ వేయలేరు. బుద్ధిలో ఈ జ్ఞానం ఉంది కనుక చింతించే విషయం ఏది ఉండదు. ఏ చింత లేకుండా మనము మన రాజధానిని గుప్తంగా స్థాపన చేస్తున్నాము. ఇది బుద్ధిలో స్మరిస్తూ ఉండాలి. పిల్లలైన మీరు చాలా సంతోషంగా ఉండాలి. అంతేకాక నిర్మోహులుగా కూడా అవ్వాలి. ఇక్కడ నిర్మోహులుగా అవ్వడం వలన అక్కడ మీరు మోహజీత్ రాజా రాణులుగా అవుతారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం సమాప్తం అవుతుంది అని, మనము వాపస్ ఇంటికి వెళ్ళాలి అని మీకు తెలుసు కనుక ఇందులో మమత్వం ఎందుకు ఉంచాలి? ఏదైనా జబ్బు చేస్తే డాక్టర్ ఇది చాలా హోప్లెస్ కేస్ అన్నాడు అంటే మరి వారిపై మమకారం తొలగిపోతుంది, వారు ఎలాగూ వెళ్ళిపోయేవారు అని. ఆత్మ ఈ శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది అని భావిస్తారు. ఆత్మ అవినాశి కదా, ఆత్మ వెళ్ళిపోయి శరీరము సమాప్తమైపోయింది. వారిని తలుచుకున్నందున లాభమేమి? ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు నిర్మోహులుగా అవ్వండి, మీ హృదయంలో ప్రశ్నించుకోండి, నాకు ఎవరిపైనైనా మోహముందా? మోహముంటే చివరిలో వారే గుర్తుకొస్తారు. నిర్మోహులుగా అయితే ఈ పదవిని పొందుతారు. స్వర్గంలోకైతే అందరూ వస్తారు, అదేమంత గొప్ప విషయం కాదు. శిక్షలు అనుభవించకుండా ఉన్నత పదవి పొందుకోవడం గొప్ప విషయం. యోగ బలంతో లెక్కాచారం సమాప్తం చేసుకుంటే శిక్షలు అనుభవించరు. పాత సంబంధాలు కూడా గుర్తు రాకూడదు. ఇప్పుడైతే మనకు బ్రాహ్మణులతో సంబంధం ఉంది, తర్వాత దేవతలతో సంబంధం ఉంటుంది. ఇప్పటి మన సంబంధం అన్నింటికంటే శ్రేష్టమైనది అని మీకు తెలుసు.
ఇప్పుడు మీరు జ్ఞానసాగరులైన తండ్రికి చెందిన వారిగా అయ్యారు. మొత్తము జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉంది. ఇంతకుముందు ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో మీకు తెలిసేది కాదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. అందుకే కదా తండ్రిపై ప్రేమ ఉంది. తండ్రి ద్వారా స్వర్గ సామ్రాజ్యం లభిస్తుంది. శివబాబాకు బ్రహ్మబాబా శరీరం అనే రథం నిశ్చయింపబడింది. భారతదేశంలోనే భగీరథుడు అనే గాయనం ఉంది. తండ్రి భారతదేశంలోనే వస్తారు. పిల్లలైన మీ బుద్ధిలో ఇప్పుడు 84 జన్మల మెట్ల చిత్రం ఉంది. ఈ 84 జన్మల చక్రంలో మీరు తిరిగే తీరాలి. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. 84 జన్మల చక్రం నుండి విడుదల అవ్వలేరు. మెట్లు దిగేందుకు చాలా సమయం పడుతుంది అని. పైకి ఎక్కడంలో కేవలం ఈ ఒక్క జన్మ చాలు అని మీకు ఇప్పుడు తెలుసు. అందుకే మీరు త్రిలోకనాథులుగా త్రికాల దర్శులుగా అవుతారని అంటారు. ఇంతకు ముందు మేము త్రిలోకనాథులుగా అవుతాము అని మీకు తెలుసా? ఇప్పుడు తండ్రి లభించి శిక్షణనిస్తున్నారు కనుక మీరు తెలుసుకున్నారు. బాబా వద్దకు ఎవరైనా వస్తే ఇంతకుముందు మీరు ఎప్పుడైనా ఇదే డ్రెస్సులో ఇదే ఇంటిలో నన్ను కలుసుకున్నారా అని అడుగుతారు. అందుకు అవును బాబా, కల్పకల్పము కలుస్తాము అని చెప్తారు. అలా చెప్తే బ్రహ్మకుమారి బాగా అర్థం చేయించారు అని భావిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు స్వర్గ వృక్షాన్ని మీ ఎదుట చూస్తున్నారు. సమీపంగా ఉన్నారు కదా. తండ్రి నామరూపాలకు అతీతము అని మనుషులు అంటారు. అలాగైతే పిల్లలు ఎలా ఎక్కడి నుండి వస్తారు? వారు కూడా నామరూపాలకు భిన్నంగా ఉండాలి. రెండు పదాలు చెప్తారు, పూర్తి తప్పుగా చెప్తారు. కల్పక్రితం ఎవరు అర్థం చేసుకున్నారో వారి బుద్ధిలోనే కూర్చుంటుంది. ప్రదర్శనలో ఎటువంటి వారు వస్తారో చూడండి. కొంతమంది విని వినిపించిన మాటలను నమ్మి ఇదంతా కల్పన అని వ్రాసిస్తారు. అటువంటి వారు మన కులం వారు కాదు అని భావించాలి. అనేక విధములైన మనుషులున్నారు. మీ బుద్ధిలో మొత్తం వృక్షం, 84 జన్మల చక్రం, డ్రామా అంతా వచ్చేసింది. ఇప్పుడు మీరు పురుషార్థం చేయాలి. అది కూడా డ్రామా అనుసారమే జరుగుతుంది. డ్రామాలో నిర్ణయించబడి ఉంది. అలాగని డ్రామాలో పురుషార్థం చెయ్యాలి అని ఉంటే చేస్తాము అని అనడం తప్పు. డ్రామాను పూర్తిగా అర్థం చేసుకోకుంటే వారిని నాస్తికులని అంటారు. వారు తండ్రిపై ప్రీతిని ఉంచలేరు. డ్రామా రహస్యమును తప్పుగా అర్థం చేసుకుంటే క్రింద పడిపోతారు. వారి భాగ్యంలో లేదు అని భావించాల్సి వస్తుంది.
అనేక రకాలైన విఘ్నాలు వస్తాయి. అయితే వాటిని లక్ష్య పెట్టరాదు. తండ్రి చెప్తున్నారు, మంచి మాటలు ఏవైతే మీకు వినిపిస్తూ ఉన్నామో అవి వినండి. తండ్రిని స్మృతి చేసినందున చాలా ఖుషీగా ఉంటారు. 84 జన్మల చక్రం పూర్తి అయ్యింది అని ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అని మీ బుద్ధిలో ఉంది. ఈ విధంగా మీతో మీరు మాట్లాడుకోవాలి. పతితులైన మీరు వెళ్ళలేరు. ముందు ప్రియుడు వరుడు తప్పకుండా ఉండాలి. అతడి వెనుక ఊరేగింపు బంధువర్గం బయలుదేరుతుంది. భోలానాథుని ఊరేగింపు అను గాయనం కూడా చేయబడింది. అందరూ నంబర్ వారుగా వెళ్ళనే వెళ్ళాలి. ఇన్ని ఆత్మల గుంపు నంబర్ వారుగా ఎలా వెళ్తుంది? మానవులు ఈ భూమిపై ఎంత స్థానం ఆక్రమిస్తారు? ఎంత ఫర్నిచరు, జాగీర్లు మొదలైనవి ఎన్ని కావాలో చూడండి. ఆత్మ ఏమో ఒక బిందువే. ఆత్మకి ఏం కావాలి? ఏమీ అవసరం లేదు. ఆత్మ ఎంత తక్కువ జాగా తీసుకుంటుంది. ఈ సాకార వృక్షానికి నిరాకార వృక్షానికి ఎంత తేడా ఉంది. అది బిందువుల వృక్షం పరంధామంలో. ఈ విషయాలన్నీ తండ్రి మీ బుద్ధిలో కూర్చోబెడతారు. మీరు తప్ప ఈ ప్రపంచంలో ఈ విషయాలను ఇతరులెవ్వరూ వినలేరు. తండ్రి ఇప్పుడు మీ ఇంటిని మరియు రాజధానిని స్మృతినిప్పిస్తారు. పిల్లలైన మీరు రచయితను తెలుసుకున్నందున సృష్టి చక్రం యొక్క ఆది మధ్య అంత్యములు తెలుసుకున్నారు. మీరు త్రికాల దర్శులై ఆస్తికులుగా అయ్యారు. ప్రపంచమంతటిలో ఇప్పుడు ఆస్తికులు ఎవ్వరూ లేరు. అది హద్దు చదువు, ఇది బేహద్దు చదువు. అక్కడ అనేక మంది టీచర్లు చదివిస్తారు. ఇచ్చట చదివించేది ఒకే టీచర్ పరమాత్మ. మీరు అద్భుతమైన వారు. ఎందుకంటే వీరే తండ్రి, టీచరు, గురువు కూడా అయ్యారు. మొత్తం ప్రపంచానికి అంతటికీ టీచర్ వీరే. కానీ అందరూ చదవరు. తండ్రిని అందరూ తెలుసుకుంటే అందరూ బాప్దాదాను చూడడానికి పరిగెత్తి వస్తారు. గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అయిన ఆడంలో బాబా వచ్చారు అని తెలుసుకుంటే బ్రహ్మబాబాలో అందరూ ఒక్కసారిగా వచ్చేస్తారు. యుద్ధము ప్రారంభమైనప్పుడు తండ్రి ప్రత్యక్షం అవుతారు. కానీ అప్పుడు ఎవ్వరూ రాలేరు. ఈ అనేక ధర్మాల వినాశనం జరగాలి అని కూడా మీకు తెలుసు. మొట్టమొదట ఒక్క భారతదేశం మాత్రమే ఉండేది, ఇతర ఏ ఖండము ఉండేది కాదు. ఇప్పుడు మీ బుద్ధిలో భక్తి మార్గంలోని విషయాలు కూడా ఉన్నాయి. బుద్ధి నుండి ఇవన్నీ తొలగిపోవు కదా. అవన్నీ గుర్తున్న భక్తి పాత్ర పూర్తి అయ్యింది అని మనం ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఈ పతిత ప్రపంచంలో ఇక ఉండేది లేదు అనే జ్ఞానం ఉంది. ఇంటికి వెళ్ళాలి అంటే సంతోషంగా ఉండాలి కదా. ఇప్పుడు మీది వానప్రస్థ స్థితి అని పిల్లలైన మీకు తెలుపబడింది. ఈ రాజధానిని స్థాపన చేయడంలో మీరు మీ వద్ద గల 2 పైసలు ఉపయోగిస్తారు. అది కూడా కల్పకృతం చేసినట్లే చేస్తారు. బ్రహ్మబాబా ఉన్నప్పుడు 1 పైసా 2 పైసలు ఇలా ఉండేవి.
అలాగా ఎవరికి ఎంత తోస్తే, ఎవరి దగ్గర ఎంత ఉంటే వారి ఇష్టం అనుసారంగా పంపించేవారు. 1 పైసా 2 పైసలు ఇలాగా. ముందు ఎలా చేసి ఉంటే తర్వాత కూడా అలా చేస్తారు. మీరు కూడా కల్పక్రితంలోని వారే. బాబా మీరు కూడా కల్పక్రితం వారే అని మీరు అంటారు. మనము కల్పకల్పము బాబా ద్వారా చదువుకుంటాము. శ్రీమతమును అనుసరించి శ్రేష్టంగా అవ్వాలి. ఈ విషయాలు ఇతరులెవ్వరి బుద్ధిలోనూ ఉండవు. మా రాజధానిని శ్రీమతమును అనుసరించి స్థాపన చేస్తున్నాము అని మీకు సంతోషంగా ఉంది. తండ్రి కేవలం పవిత్రులు అవ్వండి అని చెప్తున్నారు. మీరు పవిత్రంగా అయితే ప్రపంచమంతా పవిత్రం అవుతుంది. అందరూ వాపస్ వెళ్ళిపోతారు. మిగిలిన విషయాలను గురించి మీరెందుకు చింతించాలి? శిక్షలు ఎలా అనుభవిస్తారు, ఏమవుతుంది, వీటిని గురించి మీకెందుకు? మీకు మిమ్మల్ని గురించిన చింత ఉండాలి. ఇతర ధర్మాలకు చెందిన వారి గురించి మీకెందుకు? మీరు ఆది సనాతన దేవీ దేవత ధర్మానికి చెందినవారు. వాస్తవానికి దీని పేరు భారతదేశం, కానీ తర్వాత దీనికి హిందూస్థాన్ అని పేరు పెట్టారు. హిందూ అనేది ఏ ధర్మము కాదు. మనము దేవతా ధర్మం వారమని వ్రాసిన వారు హిందువులని వ్రాసుకుంటారు. ఎందుకంటే దేవీ దేవతా ధర్మం ఎప్పుడు ఉండేదో వారికి తెలియదు, ఎవ్వరికీ అర్థం కాదు. ఇప్పుడు ఇంతమంది బీకేలు ఉన్నారు. ఇది ఒక కుటుంబం అయింది కదా, ఇల్లు అయింది. బ్రహ్మ ప్రజాపితగా అయ్యారు. ఇతనందరికీ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. మొట్టమొదట మీరు బ్రాహ్మణులుగా అవుతారు, తర్వాత మిగిలిన వర్ణాలలోకి వస్తారు. ఇది మీ కాలేజీ యూనివర్సిటీయే కాదు, హాస్పిటల్ కూడా ఇదే. జ్ఞానాంజనము సద్గురు ఇస్తూనే అజ్ఞాన అంధకారం వినాశనము అని మహిమ కూడా ఉంది. యోగ బలంతో మీరు ఎవరు హెల్తీ ఎవరు వెల్తీ అంటే సదా ఆరోగ్యవంతులు, సదా ఐశ్వర్యవంతులుగా అవుతారు. ప్రకృతి చికిత్స చేయిస్తారు కదా. మీ ఆత్మ పవిత్రమైనందున శరీరం కూడా పవిత్రమైపోతుంది. ఇది ఆధ్యాత్మిక ప్రకృతి చికిత్స. 21 జన్మలకు ఆరోగ్యము, సంపద, సంతోషాలు లభిస్తాయి. బోర్డు పైన ఆత్మిక ప్రకృతి చికిత్స అని వ్రాయండి. మానవులను పవిత్రంగా చేసేందుకు యుక్తులు వ్రాయడంలో ఏ ఆటంకము, నష్టము లేదు. పతితమైంది ఆత్మనే, అందుకే కదా ఇప్పుడు పిలుస్తూ ఉంది. ఆత్మ మొదట సతో ప్రధానంగా పవిత్రంగా ఉండేది, ఇప్పుడు అపవిత్రమైపోయింది. మళ్ళీ పవిత్రంగా ఎలా అవ్వాలి? భగవాను వాచ మన్మనాభవ.
నన్ను స్మృతి చేస్తే మీరు పవిత్రంగా అవుతారు అని నేను గ్యారంటీ ఇస్తున్నాను. మీరు పవిత్రం అవుతారు. బాబా ఎన్నో యుక్తులు తెలుపుతారు. బాబా బోర్డులో ఇలా వ్రాయండి అని సలహా ఇస్తారు. కానీ ఎవ్వరూ ఇటువంటి బోర్డు ఉంచలేదు. ముఖ్యమైన చిత్రాలు ఉంచుకున్నారు. లోపలికి ఎవరైనా వస్తే నీవు ఆత్మ పరంధామంలో ఉండేదానివి, ఇక్కడ ఈ అవయవాలు పాత్రను అభినయించేందుకు లభించాయి, ఈ శరీరం వినాశనం అయ్యేది కదా. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. ఇప్పుడు మీ ఆత్మలు పవిత్రంగా ఉన్నాయి. పవిత్రమైతే ఇంటికి వెళ్ళిపోతారు. ఇలా తెలపడం చాలా సులభం. కల్పక్రితం వారే వచ్చి పుష్పాలుగా అవుతారు. ఇందులో భయపడే మాటే లేదు. మీరేమో మంచి మాటలు వ్రాస్తారు, ఆ గురువులు కూడా మంత్రం ఇస్తారు. తండ్రి కూడా మన్మనాభవ మంత్రమునిచ్చి రచన రచయితల రహస్యమంతా తెలుపుతారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కేవలము తండ్రిని స్మృతి చెయ్యండి. ఇతరులకు కూడా తండ్రి పరిచయం ఇవ్వండి. లైట్ హౌస్గా కూడా అవ్వండి. పిల్లలైన మీరు దేహి అభిమానులుగా, ఆత్మ అభిమానులుగా అయ్యేందుకు గుప్త శ్రమ చాలా చేయాలి. నేను ఆత్మలను చదివిస్తున్నాను అని తండ్రికి ఎలా తెలుసో అలా పిల్లలైన మీరు కూడా ఆత్మ అభిమానులుగా అయ్యే శ్రమ చేయండి. నోటితో శివ శివ అని పలికే అవసరం కూడా లేదు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఎందుకంటే తలపై పాపాల భారం చాలా ఉంది. స్మృతి ద్వారా మాత్రమే మీరు పావనంగా అవుతారు. కల్పక్రితం ఎలా ఎలా ఎవరెవరు వారసత్వం తీసుకొని ఉంటారో వారే తమ తమ సమయానుసారం మళ్ళీ వచ్చి తీసుకుంటారు. మార్పులు చేర్పులు ఏమీ ఉండవు. ముఖ్యమైన విషయం దేహి అభిమానులుగా అయ్యి తండ్రిని స్మృతి చేస్తే మాయతో చెంపదెబ్బలు తినరు. దేహ అభిమానులుగా అయినందున ఏదో ఒక వికర్మ పాపకర్మ జరుగుతుంది. తర్వాత అది 100 రెట్లు పాపంగా అవుతుంది. మెట్లు దిగడంలో 84 జన్మలు పట్టాయి. ఇప్పుడు మళ్ళీ ఉన్నతమయ్యే కళ ఒక్క జన్మలోనే జరుగుతుంది. బాబా వచ్చారు కనుక లిఫ్ట్ కూడా అన్వేషింపబడింది. పూర్వము నడుముకు చేతిని ఆధారం ఇచ్చి మెట్లు ఎక్కేవారు. ఇప్పుడు సులభంగా వెళ్లేందుకు లిఫ్ట్ కనుగొన్నారు. ముక్తి జీవన్ ముక్తులకు ఒక్క సెకండ్లో వెళ్లేందుకు ఇది కూడా ఒక లిఫ్ట్. జీవన బంధనంలోకి వచ్చేందుకు 5000 సంవత్సరాలు 84 జన్మలు పట్టాయి. జీవన్ ముక్తిలోకి వెళ్లేందుకు ఒక్క జన్మ చాలు. ఎంత సులభం. మీలో కూడా ఎవరైతే వెనుక వస్తారో వారు వెంటనే ఎక్కేస్తారు. పోగొట్టుకున్న వస్తువునిచ్చేందుకు తండ్రి వచ్చారు అని అర్థం చేసుకుంటారు.
వారి మతమును తప్పకుండా అనుసరిస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఎలాంటి చింత లేకుండా మీ గుప్త రాజధానిని శ్రీమతమును అనుసరించి స్థాపన చేయాలి. విఘ్నాలను గురించి చింత చేయరాదు. కల్పక్రితం ఎవరైతే సహాయం చేశారో వారు ఇప్పుడు కూడా తప్పకుండా చేస్తారు అని బుద్ధిలో ఉండాలి. చింతించే పనే లేదు. సెకండ్ పాయింట్, ఇప్పుడు మాది వానప్రస్థ అవస్థ, వాపస్ ఇంటికి వెళ్తున్నాము అని సదా సంతోషంగా ఉండాలి. ఆత్మ అభిమానులుగా అయ్యేందుకు గుప్త శ్రమ చాలా చేయాలి. ఏ వికర్మలు చేయరాదు. వరదానము, ఎటువంటి భయంకర సమస్యనైనా శీతలంగా చేసే సంపూర్ణ నిశ్చయ బుద్ధి భవ. ఎలాగైతే తండ్రిలో నిశ్చయం ఉందో అలా స్వయంలో మరియు డ్రామాలో కూడా సంపూర్ణ నిశ్చయం ఉండాలి. ఒకవేళ స్వయంలో బలహీన సంకల్పం ఉత్పన్నమైతే బలహీన సంస్కారం తయారవుతుంది. అందువలన వ్యర్థ సంకల్పాల రూపీ బలహీనత యొక్క క్రిములను తమలో ప్రవేశించనీయరాదు. జత జతలో డ్రామాలో ఏ దృశ్యాన్ని చూసినా ఆందోళన కలిగించే దృశ్యంలో కూడా కళ్యాణమే అనుభవం అవ్వాలి. వాతావరణం కదిలించేదిగా ఉన్నా, సమస్య భయంకరమైనదిగా ఉన్నా సదా నిశ్చయ బుద్ధి విజయులుగా అయితే భయంకరమైన సమస్య కూడా శీతలంగా అయిపోతుంది. స్లోగన్: ఎవరికైతే తండ్రి మరియు సేవపై ప్రేమ ఉందో వారికి పరివారం యొక్క ప్రేమ స్వతహాగానే లభిస్తుంది. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగైతే పరమాత్మ ఒక్కరే అని భిన్న భిన్న ధర్మాల వారు అంగీకరిస్తారో అలా యథార్థమైన సత్యమైన జ్ఞానం ఒక్క తండ్రిదే, లేక ఉండేది ఒకే మార్గమే అనే ఈ ధ్వని ఎప్పుడైతే బిగ్గరగా వినిపిస్తుందో అప్పుడు ఆత్మలకు అనేక గడ్డిపోచల ఆధారాల చుట్టూ తిరగడం, వెతకడం సమాప్తమైపోతుంది. మఠాలు, మార్గాలు, సన్యాసుల దగ్గరికి, గురువుల దగ్గరికి, ఇంకా మందిరాలకి ఇవన్నీ వెతకడం, ఇక్కడంతా వెతుకుతూ ఉంటారు. అవన్నీ సమాప్తం అవుతాయి. ఇప్పుడైతే ఇది కూడా ఒక మార్గము, మంచి మార్గమని భావిస్తున్నారు. కానీ చివరిలో ఒక్క తండ్రి యొక్క ఒకే పరిచయం, ఒకే మార్గమును తెలుసుకుంటారు. ఈ సత్య పరిచయం, ఇక్కడే పరమాత్మ ఉన్నారు, ఇది పరమాత్మ సంస్థ, పరమాత్మ చదివిస్తున్నారు, ఇలాగా సత్య జ్ఞాన శక్తి యొక్క అలను ఇప్పుడు వ్యాపింపచేయండి. అప్పుడు ప్రత్యక్షత జెండా క్రింద ఆత్మలందరూ ఆశ్రయం తీసుకుంటారు. ఓం శాంతి.